Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి మాట చెప్పుకుందాం. మే నెల పదకొండవ తేదీ సండే, ఆదివారం నాడు మనం క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా సరే డైరెక్ట్ గా ఆఫ్లైన్ క్లాస్ కి గురువుతో డైరెక్ట్ గా మమేకం అవటానికి ఆ క్లాస్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది. ఆ క్లాస్కి అటెండ్ అయ్యి మనం అప్పుల నుంచి బయటపడడానికి కానీ, జాబ్ కోరుకోవటానికి కానీ, ఆర్థిక పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉండి ఇబ్బందులు పడుతుంటే దానికి ఏం చేయాలి, అనారోగ్యం గురించి, మ్యారేజ్ గురించి, ఇంకా అఫర్మేషన్స్ అడ్వాన్స్డ్ గా ఎలా చెప్పాలి, మన కోసం మన లైఫ్ ని ఆరోగ్యకరంగా సంపదతో డబ్బుతో ఎలా సృష్టించుకోవాలి, అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎలా చేయాలి, మనీ మెడిటేషన్ దగ్గర నుంచి హోపోనోపోనో ఇంకా కొత్తగా సబ్జెక్ట్ చాలా కొత్తగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది. ప్రతి ఒక్కరు హృదయాల్లో వెలుగుని నింపేలాగా ఈ సబ్జెక్ట్ ఉంటుంది. ఇలా డైరెక్ట్ గా గురువుతో కలిసి క్లాస్ లో అటెండ్ అయ్యి నేర్చుకోవాలి, లైఫ్ మారాలి అన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. సమయభావం అప్పుడు ఇబ్బంది పడకుండా. అట్లాగే మనం మే నెల ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా ఆన్లైన్ లో మెడిటేషన్ క్లాసెస్ కొత్తగా ఉంటాయి, సబ్జెక్ట్ కొత్తగా ఉంటుంది. మనం అనేక రకాల మానసిక ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఆ మెడిటేషన్ లో మనకు కావలసిన వాటిని ఎలా చూడాలి, ఆ తర్వాత మన ఇంట్లో ఒంట్లో నెగిటివ్స్ ఎలా పోగొట్టుకోవాలి, హోపోనోపోనోని ఎలా ఉపయోగించుకోవాలి, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, మనకున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఇలాంటివి ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. మీకు లింక్ పంపించడం జరుగుద్ది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి. ఈ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఐదు రోజుల పాటు రోజుకు కొత్త సబ్జెక్ట్ తో డిఫరెంట్ గా ఉంటుంది. మీ లైఫ్ ని చేంజ్ చేసుకోవాలనుకున్నప్పుడు అసలు సరైన మెడిటేషన్ ఎలా నేర్చుకోవాలి, మనం మన కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలి, మనం యంగ్గా ఆరోగ్యంగా ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి, ఈ ప్రపంచంలో మనం ఇతరుల కంటే భిన్నంగా జీవించాలి అని మనకు కాంక్ష, ఎప్పుడు అప్పుల నుంచి బయటపడడానికి, మ్యారేజ్ కోసం, ఇంకా అనేక సమస్యల కోసం ఈ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ ఐదు రోజుల పాటు ఉంటాయి. ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఎన్రోల్ చేసుకోండి. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. డైరెక్ట్ గా కూడా వస్తుంటారు ఆఫీస్కి, ముందుగా బుక్ చేసుకుని మ్యారేజ్ కోసమని, జాబ్ కోసమని, బిజినెస్ కోసమని, లైఫ్ పార్ట్నర్ కోసం, అప్పులు తీర్చడం కోసం అని అనేక మానసిక సమస్యలు చాలా ఉంటాయి. దేనికైనా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అద్భుతాలు జరుగుతాయి. ప్రముఖులు, గొప్ప గొప్ప వాళ్ళంతా ఈ సబ్జెక్ట్ ని ఎలా ఉపయోగించుకున్నారు, మన జీవితాలు ఇలా మగ్గిపోకుండా మనం ఉన్న సమస్యల నుంచి బయటపడి గొప్పవాళ్ళుగా మనం అవటానికి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి ఈ సబ్జెక్ట్ లో. అనేక విషయాలు విత్ ప్రాక్టికల్ రూపు మీకు ఆధారాలతో సహా చెప్పడం జరుగుతుంది. అంటే మన లైఫ్ మారటానికి మనం ఏం చేయాలి. అట్లాగే ఆఫ్లైన్ క్లాసెస్ అంటే డైరెక్ట్ గా రావచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్సనల్ గా ఎవరైనా ఇబ్బందులు పడుతున్నప్పుడు, లాంగ్ లో ఉన్నప్పుడు రాలేని వాళ్ళు, డైరెక్ట్ గా రాలేని వాళ్ళు వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా కూడా నేర్చుకోవచ్చు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ఎన్రోల్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనం ప్రతిరోజు ఆనందంగా ఉంటున్నామా లేదా? ఆనందంగా ఉంటే లాభాలేంటి? ఆహ్లాదకరంగా, ఆనందంగా, ఎంజాయ్గా కళకళలాడుతూ హృదయం అంతా ఉప్పొంగిపోతే ఈ ఆత్మ అనేది, ఈ శరీరం అనేది అయస్కాంత క్షేత్రంగా మారిపోయినప్పుడు ఏడు మహానగరాలకు విద్యుత్ అందించేంత న్యూయార్క్ సిటీ లాంటి, హైదరాబాద్ మెట్రో సిటీ లాంటి, ముంబై సిటీ లాంటి, బెంగళూరు సిటీ లాంటి, చెన్నై సిటీ లాంటి ఇలాంటి పెద్ద పెద్ద మెట్రో మెట్రో సిటీస్ కి ఏడు వారాల పాటు విద్యుత్తును అందించేంత శక్తి మనలో ఉందని మీకు తెలుసా? శాస్త్రవేత్తలు దాన్ని నిరూపించారు. అట్లా ఇక్కడ ఏంటంటే ఒక అమెరికన్ సైకాలజిస్ట్, అంటే అమెరికన్ సైకాలజిస్టు ఈ ఆనందం మీద మనుషుల మీద పరిశోధనలు చేసి చాలా నెలల పాటు, సంవత్సరాల పాటు పరిశోధనలు చేసి ఒక వ్యక్తి విచారంగా ఉంటే ఏం పొందుతున్నాడు, ఒక వ్యక్తి ఆనందంగా ఉంటే ఏం పొందుతున్నాడు, ఆనందంగా ఉన్న విచారంగా ఉన్న వ్యక్తులు ఇద్దరిని పరిశోధనలు చేసి సంవత్సరాల పాటు ఆనందంగా ఉన్న వ్యక్తి ఏం సాధిస్తున్నాడు, విచారంగా దీనంగా ఏడుస్తూ బాధతో ఉన్న వ్యక్తి ఏం సాధిస్తున్నాడు అని పరిశోధన చేసినప్పుడు విచారంగా ఉన్న వ్యక్తి తొందరగా జీవితాన్ని సాధిస్తున్నాడు. ఎందుకని? ఆ కణాలన్నీ చచ్చిపడిపోయి అనారోగ్యానికి గురయ్యి దేన్ని ఆకర్షించలేనటువంటి వెలుగు లేని ఒక బల్బు మనం స్విచ్ చేస్తే వెలుగుతుంది, ఆరితే ఆరిపోతుంది. ఆ బల్బు లేక, ఆరిపోయిన బల్బు లేక ఈ వీళ్ళ జీవితం ఉంటుంది. మరి ఉత్సాహకరంగా ఒక పండగ వాతావరణం లేక సెలబ్రేషన్స్ లో మూడ్లో హ్యాపీగా చిరునవ్వులతో పులకించిపోయే వ్యక్తి ఏం చేస్తున్నాడు? అయస్కాంత క్షేత్రంగా ఆ శరీరం వెలుగుతుంది. ప్రపంచంలో దేన్నైనా ఆకర్షించేలాగా ఆ వ్యక్తి తయారవుతున్నాడు. డబ్బునే కాదు, విలువైనటువంటి ప్రపంచాన్ని, ప్రకృతిని, సమస్తాన్ని తనకు అనుకూలంగా ఆకర్షిస్తున్నాడట. ఆ పరిశోధనలో ఏ వ్యక్తి, ఏ సైకాలజిస్ట్ దీన్ని కనిపెట్టాడు అంటే ఈయన పేరు వచ్చేసి సాలిగ్మన్ అనే ఒక గొప్ప సైంటిస్ట్ కింద లెక్క అనమాట. సైకలాజికల్ దాంట్లో ఎన్నో పాత్రలు పోషించాడు, ఎన్నో పరిశోధనలు చేశాడు ఈయన. ఒక మనిషి ఎందుకు కొన్ని కోల్పోతున్నాడు, ఇంకొక మనిషి ఎందుకు ఈజీగా ఆకర్షిస్తున్నాడు, ఒక మనిషి ఎంత ఆహ్లాదకరంగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటున్నాడు, ఒక మనిషి దీనంగా డిప్రెషన్ లో ఉండిపోతే సమస్తాన్ని కోల్పోతున్నాడు. కారణం ఏంటి? ఆ కణాలు తన సాడ్నెస్ ని, ఆ శరీరాన్ని నాశనం చేస్తున్నాయని చెప్పి పరిశోధనలు తేల్చాడు. అలాగే సంతోషంగా, కళగా, ఉత్సాహంగా చిరునవ్వుతో ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారు? సులభంగా డబ్బు పొందుతున్నారట, ఆకర్షిస్తున్నారట, ఆరోగ్యాన్ని ఆకర్షిస్తున్నారట. ఇంకా సరైన లైఫ్ పార్ట్నర్నే కానీ, వీళ్ళు ఆశించే ఆ కొత్త కంపెనీ పెట్టడం కానీ, ఒక డాక్టర్ అవటానికి కానీ, ఒక యాక్టర్ అవటానికి కానీ, ఒక బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మెన్ గా చేంజ్ అవటానికి, ఈజీగా వాళ్ళు గోల్ ని సాధించటానికి ఈ ఆనందం అనేది, ఈ ఉత్సాహకరంగా లోపల ఆత్మకి ఆనందాన్ని పండగ వాతావరణంలో ఇచ్చిన వ్యక్తి త్వరగా తన గమ్యాన్ని చేరుకుంటున్నాడు, ప్రతిదీ సాధిస్తున్నాడు అని చెప్పేసి ఈ సాల్ మెక్మన్ ఆయన సై సైకలాజిస్ట్ చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఒక మనిషి తలుచుకుంటే, ఒక మనిషి కాన్సన్ట్రేషన్ చేస్తే సీరియస్ గా సాధించలేదంటూ ఏమీ లేదు అంటున్నారు. మనం జనరల్ గా ఏం చేస్తుంటాం? చుట్టుపక్కల వాతావరణంలో అక్కడున్న మనుషుల యొక్క మనుషుల మనస్తత్వాన్ని, పరిస్థితిని అన్నింటిని కూడా ఆలోచిస్తూ వాటిని ఆకర్షిస్తుంటాం. రేపటి భవిష్యత్తు మీద సరైన అవగాహన లేదు. ఇక్కడ ఈ సాలిగ్మన్ అనే సైకాలజిస్టు, ఈ సైంటిస్టు, శాస్త్రవేత్త తన పరిశోధనలో ఎన్నో కనిపెట్టాడు. కనిపెట్టి ఎన్నో సక్సెస్ఫుల్ గా ఒక law of attraction life coach గా కూడా ఎంతో మందిని తీర్చిదిద్దాడు అమెరికాలో. సో ఇలాంటి పరిశోధనలో పాల్గొని ఒక వ్యక్తిని ఒక గొప్పగా ట్యూన్ చేయటంలో కూడా సుప్రసిద్ధుడు. అంటే ఒక వ్యక్తి ఎన్ని వేల మందిని, లక్షల మందిని మార్చొచ్చు. ఒక వ్యక్తి మాటలు ఆ హృదయానికి హత్తుకుంటే, సరిగ్గా ఆ వ్యక్తిని డీల్ చేసే విధానం తెలిస్తే ప్రతి ఒక్కరి లైఫ్ చాలా బాగుంటుంది. అంటే అందుకే లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్లు, మోటివేషనల్ స్పీకర్స్ పాత్ర ఈ ప్రపంచానికి చాలా అవసరం. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్లు, గురువులు కేవలం వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళే ఉన్నారు. ఎంత పెద్ద కోట్ల ప్రపంచంలో చూడండి, ఒక ఊర్లోనే చాలా స్కూల్స్ ఉంటాయి. ఆ స్కూల్స్ లో ఎక్కడ కూడా అనంత విశ్వశక్తి గురించి చెప్పరు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ధనవంతులు అయ్యే విధంగా ఎక్కడ కూడా క్లాసులు నిర్వహించరు, యూనివర్సిటీలో చెప్పరు, స్కూల్లో చెప్పరు, కాలేజీలో చెప్పరు, ఎక్కడ చెప్పరు. కారణం ఏంటి? దాని గురించి చాలా మందికి తెలియదు. ముఖ్యంగా మన ఇండియాలో ఇంత నూట యాభై కోట్ల జనాభాలో ఒక పర్సెంట్ కూడా తెలియదు. గురువులు కూడా zero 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 one percent ఉన్నారట. అంటే చాలా అసలు ఇంకా ఒక సూక్ష్మ కోణాలతో ఎదిగితే కనిపించేటువంటి అంత తక్కువ గురువులు ఉన్నారు. అంత జ్ఞానాన్ని ఇక్కడ పొందలేదు అని చెప్పేసి సైంటిస్టులు చెప్తున్నారు. అంటే అన్ని వందల కోట్ల మందికి గురువులు చాలా అసలు జీరో పర్సెంటేజ్ అంటే జీరో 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 వన్ అంటే ఎంత తక్కువ చూడండి. అలాంటప్పుడు మోటివేషనల్ గా ప్రపంచాన్ని చైతన్యపరచడానికి ఈ సాలిగ్మన్ అనే psychologist, coach, motivational speaker, psychologist కూడా, అంటే ఆ పరిశోధనలో తాను స్వయంగా వాలెస్ డి వాటెల్ లాగా పరిశోధన చేసి తను కూడా చాలా మందిని చేంజ్ చేశారు, వారి జీవితాలను చనిపోకుండా మార్చారు. ఒక వ్యక్తి మోటివేషన్ వల్ల ఒక వ్యక్తి జీవిస్తాడు, లేదంటే డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి చనిపోయే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ సమయంలో సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక చాలా మంది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ఆహార అలవాట్లే కానీ ఆ మనసు ఊరికే చాలా బాధలోకి వెళ్ళిపోతుంది. ఒక మాట అనగానే లేదేందో ఒక ఎవరైనా మోసం చేయగానే ఇంకేదైనా జరగగానే డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు. ఈ డిప్రెషన్ నుంచి బయటపడి కొత్త జీవితాన్ని ఇచ్చే వ్యక్తులు లేరు. ఆ గైడెన్స్ ఇచ్చి నువ్వు ఏది కోరుకుంటే అది పొందుతావు, నీలోనే అన్ని ఉన్నాయని ఆ గైడెన్స్ ఇచ్చి ఆ భరోసా ఇచ్చి ఆ హృదయానికి హత్తుకునే మాటలు ఆ మోటివేషనల్ స్పీకర్ పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్ ఒక లైఫ్ నిలబెట్టడం కోసం. అలాంటి పాత్ర సాలిగ్మన్ అనే సైకాలజిస్టు అమెరికాలో చాలా ప్రముఖ పాత్ర వహించాడు. ఎన్నో బిజినెస్ మీటింగ్లు కండక్ట్ చేస్తూ ఎంతో మంది హృదయాలు చనిపోయే వాడిని ఆ ఆ టయానికి ఆయన కలవటం ద్వారా లైఫ్ అంటే ఏంటో చూపించడం, ఎలా జీవించాలో చూపించడం, ఎలా ఆకర్షించాలో చూపించడం, ఏ విధంగా అనంత విశ్వశక్తిలోకి మాట్లాడాలి, ఈ ప్రపంచాన్ని ఆకట్టుకోవాలి, ఏ రకంగా ప్రేమను వ్యక్తం చేయాలి, ఏ రకంగా అంతులేని ఆనందాన్ని ఆత్మకు అందిస్తే ప్రపంచాన్ని నీకు అనుకూలంగా మారుస్తుంది, ప్రతి వాక్యం వాళ్ళ హృదయాలకు హత్తుకునేలాగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రపంచంలో అమెరికాలో ఎక్కువ మందిని ఆయన ప్రభావితం చేశారు. అట్లాగే మన జీవితాల్లో ఇక్కడ రోజువారి జీవితాల్లో అనేక కష్టాలు చూస్తూ ఉంటాం. ఆ కష్టాలే మాట్లాడుతూ ఉంటాం. ఇంకా అంతా కష్టమే, లైఫ్ అంతా చాలా కష్టం అంటూ రోజంతా అదే మాట్లాడుతున్నప్పుడు నీకు కష్టాలే కావాలా, అవే నచ్చాయా అని చెప్పి అనంత విశ్వశక్తి కొండలేగా వాటిని పంపిస్తుంది. ఎందుకు? గ్రావిటీ కారణంగా. మన స్కూల్లో చదివేటప్పుడు ఒక బాల్ని నేలకేసి కొడతాం, అది పైకెళ్ళి మళ్ళీ కిందకే పడుతుంది గ్రావిటీ కారణంగా. మనం పంపించే ఆలోచనలు పైకెళ్ళి మళ్ళీ కిందకే వస్తున్నాయి. అదేదో చాలా సంతోషంగా నా నా భవిష్యత్తు, రేపటి భవిష్యత్తు సంపదలతో డబ్బుతో ఆరోగ్యంగా చాలా బాగుంటుందని ఆ మాటని వంద సార్లు కాదు నూట ఎనిమిది సార్లు పలికి చూడండి రోజంతా. ఆ వైబ్రేషన్స్ కే మీకు చాలా ఆనందం వస్తుంది. చాలా బాగోను, అందరూ నన్ను మోసం చేస్తారు, వాళ్ళు లాంటి వాళ్ళు వీళ్ళు లాంటి వాళ్ళు అంటూ ఉంటే అవి తదాస్తు నిజమవుతాయి. మీ నోటంట మాట్లాడే ప్రతి మాట మీకే తిరిగి వస్తుందన్న సత్యాన్ని మీరు ఎప్పుడైతే గ్రహిస్తారో, ఏం మాట్లాడితే అది నిజమైపోతుందన్న సంగతి మీరు ఎప్పుడైతే గ్రహించి ఆపేసి సంతోషాన్ని నింపుకొని శుభాలే మాట్లాడతారో ఆ రోజు నుంచి మీ జీవితాల్లో వెలుగులు నింపబడతాయి. ఈ ఆత్మకి కావాల్సిందేంటి? మన జీవితాలకు ఇష్టం లేని వాటి గురించి మాట్లాడటం ఆపేసి మన జీవితంలో ఇష్టమైన వాటి గురించే మాట్లాడాలి.
మానవ సంబంధాలు చాలా బాగున్నాయని చెప్పాలి. మీరు ప్రతిరోజు సుఖంగా జీవిస్తున్నట్టుగా ఆ కృతజ్ఞతలు తెలియచేయాలి. ప్రపంచం నాకు అనుకూలంగా ఉంది, ఎంత బాగుందో అంటూ హృదయం అంతా ఉప్పొంగిపోయేలాగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాగా నూట ఎనిమిది కృతజ్ఞతలు చెప్పి చూడండి. మీ జీవితాల్లో మీకు వెలుగులు నింపబడతాయి. మీలోని దైవశక్తికి ప్రేమను ఇవ్వండి. ఆ ప్రేమ ద్వారా ప్రపంచాన్ని మీకు ప్రేమతో తిరిగి అందిస్తుంది అంటున్నారు. Thank you so much.